ఈ రాత్రి మనం దేవుని వాక్యం ద్వారా ఈ కుటుంబాన్ని మనము బలపరుద్దామండి. మొదటి మాట, ఎందుకు కూడుకలు పెట్టుకోవాలి? కూడుక పెట్టుకుంటే వచ్చే లాభం ఏమిటి? ఈ సంగతులను మనం బైబిల్ నుండి ఆలోచన చేద్దాం. యాభై ఏడో కీర్తన మనం చదువుకున్నాం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ చరణజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. కీర్తనకారుడు యొక్క హృదయపూర్వకమైనటువంటి సాక్ష్యం, హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన ఇందులో మనకి కనబడుతుంది. ఆయన ఆశ్రయములో ఉన్నాడు. ఆయన ఆశ్రయములో ఉంటే ఆ కీర్తనాకారుడే అంటున్నాడు, నీవు నా కార్యము సఫలం చేస్తావు అని. ఓకేనండి. మరి ఇక్కడ ఈ కీర్తనాకారుడు ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పోనీ ఎంతమంది మాటలు వినపడుతున్నాయి? సింగిల్ మ్యాన్, ఒక్కడే. నన్ను అన్నాడు చూడండి, నేను ఒక్కనే మాట్లాడుతున్నాను అన్నాడు. మరి ఈ ఒక్కడు మనకేమని సాక్ష్యం ఇస్తున్నాడు? మార్కు శుభవార్తలో ఉంది చూడండి, రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడండి.
కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూమునకు వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని
ఆయన ఇంట ఉన్నాడని
విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వా
ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడు వచ్చిరి.
కూడా అనేకులు కూడవచ్చిరి
భక్తుని ఇంట ప్రభు ఉన్నాడన్న సంగతిని బట్టి అనేకులు కూడి వచ్చారు. ఇంకా ఈరోజు కూడి వచ్చిన వారు వచ్చారు, ఇంకా రావాల్సిన వారు ఉన్నారు కదా. అక్కడ అలా కాదు, వినిన వెంటనే అందరూ కూడి వచ్చారు. తర్వాత చదవండి.
గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
గనుక వాకిటైనను వారికి స్థలము లేక పోయెను.
పోయెను. ఆయన
ఇక్కడ కీర్తనాకారుడు యాభై ఏడులో ఒక్కడే కనపడుతున్నాడు. ఇక్కడ ఎంతమంది కనపడుతున్నారు? చాలా మంది. వాకిటైనను స్థలం లేదు, వారు గదులన్నీ నిండిపోయినాయి.
వాకిట అంటే గుమ్మం ముందు స్థలము లేదు. అంత కిక్కిరించిన జనాంగం అక్కడున్నారు. మూడో వచనంలో చూడండి, కొందరు పక్షవాయువు గల ఒక మనుషుణ్ణి నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చారు.
కొందరు పక్షవాయువు నలుగురు ఆయన వచ్చారు.
ఈ పక్షవాయువు కలిగిన వ్యక్తి వచ్చేటప్పటికి ఈ ఇంట నిండా జనులున్నారు. ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ఆస్కారము లేదు. దాని నిండా కిక్కరించి ఉన్నారు. గతం దినాల్లో మొన్ననే నేను ఒక స్థలానికి వెళ్ళాను. అది చిన్న గుమ్మంగా ఉంది, లోపల జనులు చాలా మంది ఉన్నారు. నేను బయట ఉన్నాను. లోపలికి వెళ్తానికి స్థలం లేదు. నేను బయటనే ఉన్నాను. బయటనే ఉండి ఆ కార్యక్రమం అయిందాకుండి నేను వచ్చేసాను. ఇక్కడ కొందరు పక్షవాయువు కలిగిన మనుషుని తీసుకుని వచ్చారు. నాలుగో వచనంలో చూడండి, చాలా మంది కూడి ఉన్నందున వారాయన యొద్దకు చేరలేక ఆయనున్న చోటికి పైగా ఇంటి కప్పు ఇప్పి సందు చేసి పక్షవాయువు గలవానిని పరుపుతోనే దింపిరి.
వారాయన ఆయన ఉన్న సందు చేసి పక్షవాయు పరుపుతోనే
ఆ ఇల్లు వేరు, మన ఇల్లు వేరు. పైన కప్పు ఉంటుంది, మిద్దుంటుంది. ఆ ఇల్లు పైకి ఎక్కగలగడానికి మెట్టులు ఉంటాయి. కాబట్టి ఈ ఇంటిలోనికి వెళ్లకుండా జనులు చాలా మంది కూడి ఉన్నారు. అంటే ఏమైందని అర్థం? కూడిక జరిగింది, కూడిక జరిగింది. ఒక భక్తుడికి ఇక్కడ ఒక మేలు జరిగింది. ఒక ఆపదలో ఉన్న వ్యక్తి బాగుపడ్డాడు. కూడికలు ఎందుకు పెట్టుకోవాలి అంటే అనేకమైన మేలులు జరగడానికి, అనేకమైన కార్యాలు జరగటానికి మనము ఒక్కరుగా గాక అనేకులుగా రావాలి.